అందరికీ నమస్కారం. నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. మన సంఘం తరపున భోజనం మిగిలితే పేదలు, దివ్యాంగులకి పంచుతామని గతంలో అనౌన్స్మెంట్ చేశాము. ఆ విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించింది ఈరోజు ఎండి ఆఫీస్ పక్కన తిరుపతయ్య గారు తన హోటల్ నుండి టిఫిన్ మిగిలిందని మాకు ఇవ్వడం జరిగింది. ఇది శ్రీపతి నగర్లోని పిల్లలకు ఈరోజు పంపిణీ చేస్తున్నాము. రేపేట.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై, కవితనై, భార్యనై, భర్తనై, కవినై, కవితనై, భార్యనై, భర్తనై, మల్లెల దారిలో, మంచు ఎడారిలో, మల్లెల దారిలో, మంచు ఎడారిలో, పన్నీటి జయగీతాల, కన్నీటి జలపాతాల, నాతో నేను అనుగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కలల్ని, కథల్ని, మాటల్ని, పాటల్ని, రంగుల్ని, రంగవల్లుల్ని, కావ్య కన్యల్ని, ఆడపిల్లల్ని. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. మింటికి కంటిని నేనై, కంటను మంటను నేనై, మింటికి కంటిని నేనై, కంటను మంటను నేనై, మంటల మాటున వెన్నెల నేనై, వెన్నెల పూతల మంటను నేనై, రవినై శశినై దివమై నిసినై, నాతో నేను సహగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం. కిరణాల్ని కిరణాల, హరిణాల్ని హరిణాల, చరణాల్ని చరణాల, చలనాన కనరాని గమ్యాల కాలాన్ని, ఇంద్రజాలాన్ని. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
బాగుందా రా? బాగుందా టిఫిన్? బాగుందా? బాగుందా రా? బాగుందా రా టిఫిన్? తిని చెప్పు.